Hi friends, welcome back to my channel. ఈరోజు నేను దొండకాయ కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానంటే దొండకాయలో పల్లీల పొడి వేసి చేస్తున్నాను. పల్లీల పొడి వేస్తే మనకి గ్రేవీగా ఉంటుంది, మనకి పీసెస్ పీసెస్గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని కొంచెం అన్నంకి మొత్తం స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. ఆ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది చూడ్డానికి. సో నేను ఈరోజు ఇలా చేసేస్తున్న దొండకాయ కర్రీ. అయితే మీరు కూడా ఇలానే దొండకాయ కర్రీ చేస్తారా? నేను ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టుకున్నాను. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని అందులో కొంచెం కారం వేసుకొని మిక్సీ పట్టేసాను. ఇక అవి కొంచెం మగ్గాక, మగ్గాయో లేదో చూస్తున్నా. చూసాక అది మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేసుకోవాలి. ఇది మనకి దొండకాయ ఏంటంటే దొండకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దొండకాయ కర్రీ తింటే మనకు మూత్రపిండంలో స్టోన్స్ తయారవుతాయి. అవి స్టోన్స్ రాకుండా కూడా ఆపుతుంది దొండకాయ కర్రీ తినడం వల్ల. అలాగే ఆకలిగా లేని వాళ్ళు కూడా దొండకాయ కర్రీ తింటే ఆకలి ఎక్కువ అవుతుంది, ఎనర్జీగా ఉంటారు ఈ దొండకాయ కర్రీ తినడం వల్ల. ఇంకా ఏంటంటే బద్ధకంగా ఉంటారంటారు, కానీ దీనివల్ల బద్ధకం అనేది ఉండదు. దొండకాయ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దొండకాయ వల్ల అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కూడా దొండకాయ కర్రీ తింటే హెల్త్గా మంచిగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటంటే రుచికి పడిసర రుచికి సరిపడా కారం, ఉప్పు అవన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది దొండకాయ కర్రీ. మనం అన్నంలో కలుపుకొని తింటే పీసెస్ పీసెస్గా తినొచ్చు, గ్రేవీ టైప్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టి ఉంచుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ కర్రీ అవి అయిపోవడానికి వచ్చేసింది. ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీసేస్తే కర్రీ సూపర్గా ఉంటుంది. మనం మసాలాలు అవి ఏమి వేయకుండా చేసుకుంటే, మసాలాలు ఎక్కువ తినడం వల్ల కూడా గ్యాస్ ఫామ్ అలాంటివి వస్తాయి. అందుకోసం మేము ఎక్కువ మసాలాలు వాడము. ఓకే ఫ్రెండ్స్, చూడడానికి ఎంత బాగుంది కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాగుందో లేదో నా కామెంట్ బాక్స్లో యాడ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.